మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Kakinada one town police station పరిధిలోని జగన్నాథపురానికి చెందిన కేతా శివమణి తన నెల రోజుల వయసున్న పసికందును గొంతు నులిమి గోడకేసి కొట్టడంతో ఆ పాప చనిపోయినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కేసు కూడా ఫైల్ చేశారు. అలాగే నిందితుడిని కూడా అదుపులోకి తీసుకున్నామని చెబుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు వన్ టౌన్ సిఐ మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే
ముప్పై ఐదు రోజుల పసికందు అని చెబుతున్నారు కదా, అసలు ఈ కేసుకి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
నమస్తే అండి, నేను కాకినాడ వన్ టౌన్ సిఐని. నిన్న అనగా ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదిన్నర సమయంలో మాకు కాకినాడ జీజీహెచ్ నుంచి ముప్పై ఐదు రోజులు పసికందుని చనిపోయినట్టు డెత్ ఇంటిమేషన్ రాగా, ఆ డెత్ ఇంటిమేషన్ తీసుకుని ఆ పాప యొక్క తల్లి అయిన భవానీ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వాళ్ళ భర్తే ఆ పిల్లని ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి ఆ పిల్లని అమ్మకానికి పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఈ అమ్మాయి అడ్డుకోవడం వల్ల దాంట్లో అతను అగ్రెసివ్ మోడ్లో ఆ పిల్లని గొంతు నులిమి గోడకేసి కొట్టగా ఆ పిల్ల హాస్పిటల్కి తీసుకురాగానే చనిపోయిందని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇస్తే దాని మీద మా జిల్లా ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా కాకినాడ డిఎస్పీ గారి పర్యవేక్షణలో మేమంతా దర్యాప్తు clues teams, dog squad, technical సపోర్ట్తో దర్యాప్తు కంప్లీట్ చేసి ఈరోజు ఆరు గంటలకి ముద్దాయిని ఎవరైతే ముద్దాయి ఉన్నారో అతన్ని అదుపులో తీసుకుని అరెస్ట్ చేసి సంబంధిత డాక్యుమెంట్ ద్వారా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దీంట్లో ఇంకా దర్యాప్తు ఇంకా లోతుగా వెళ్ళటం జరుగుతుంది. ఇంకా ఎవరైతే ఉన్నారో వారు దానికి సంబంధించిన అన్ని కూడా మీకు అన్ని కోణాల్లో పరిశీలించి ఈ దర్యాప్తు గురించి కోర్టులో శిక్షలు పడే విధంగా మేము మా ప్రయత్నం చేస్తాం. Thank you అమ్మా.
సార్, ఇంతకు ముందు కూడా అంటే తనకి ఇంతకు ముందు పుట్టిన బాబును కూడా వైజాగ్కి చెందిన కొంతమంది వ్యక్తులకి అమ్మేశాడు. ఇప్పుడు కూడా ఆడపిల్ల పుట్టడంతో ఆ అమ్మాయి అమ్మడ అమ్మకానికి ఎవరు రాకపోగా, ఎవరు కొనుక్కునేందుకు రాకపోవడంతోనే చంపానని చెప్తున్నాడు. ఇది కరెక్టేనండి?
అంటే వాళ్ళ మదర్ ఇచ్చిన ఎవరైతే చనిపోయిన కంప్లైంట్ ఉందో ఆవిడ చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం మీరు చెప్పింది కరెక్ట్ అండి. అది కూడా మేము దర్యాప్తులో తీసుకుంటాం. ఎవరికి అంతకుముందు ఏం జరిగింది ఏంటని కూడా మేము ఇంకా లోతుగా పరిశీలనకి వెళ్ళి అలాంటి మెరిట్స్ అన్ని కూడా మేము ఫైనలైజ్ చేస్తాం.
అంటే ఏ విధంగా అదుపులోకి తీసుకున్నారండి? ఎక్కడ కనిపించాడు మీకు?
ఇక్కడ ఆల్రెడీ ఇతను ఇక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే మాకు రాబడిన రహస్య సమాచారం మేరకు అన్నంగాడి సెంటర్లో అతన్ని అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో దర్యాప్తు చేసిన నా యొక్క అబ్జర్వేషన్ ఏంటంటే, మనం ఎప్పుడు కూడా ఈ రోజుల్లో ఆడ మగ అనే తారతమ్యాలు లేకుండా ప్రభుత్వాలు మహిళలకు కూడా ఎన్నో పథకాలు ఇస్తున్నారు, వారి ఉద్యోగ లో ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆడపిల్ల పుట్టిందని చెప్పి ఎప్పుడు కూడా ఎవరు కూడా బాధపడద్దు దయచేసి. వాళ్ళు కూడా సమాన హక్కులు ఆల్రెడీ మనకు government thirty three percent quota ఇస్తున్నారు. అన్నీ కావాల్సిన అన్ని బెనిఫిట్స్ కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా అన్ని వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి బాధపడవద్దు. డెఫినెట్గా గవర్నమెంట్ మనకు సపోర్టివ్గా ఉంది. వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి గవర్నమెంట్ యొక్క ప్రాధాన్యత ఎంతవరకు ఉందో అదేవిధంగా చట్టాలు కూడా అంత ప్రాధాన్యతగా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం కలిసింది. అందరూ కూడా ఈ విషయాలు గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.
మొత్తానికి ముప్పై ఐదు రోజుల పసికందు, కనీసం కళ్ళు తెరిచి పూర్తిగా లోకాన్ని చూడని పసికందు, ఒక నిండు ప్రాణం చిన్న క్షణికావేశంలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. కేవలం ఆడపిల్ల పుట్టింది, అమ్మడానికి కూడా ఎవరు కొనుక్కునేందుకు ఎవరు మొగ్గు చూపకపోవడంతో ఈ ఘటనకు పాల్పడినట్లు నిందితుడు చెబుతున్నాడు. అలాగే నిందితుడికి సంబంధించి ఇంత గతంలో కూడా తనకు పుట్టిన బిడ్డను అమ్మేశాడు. అయితే ఆ కొడుకు పుట్టడంతో వైజాగ్కి చెందిన కొంతమంది వ్యక్తులకి అమ్మేశాడంటూ కూడా చెబుతున్నారు. ఇప్పుడు కేవలం ఆడపిల్ల పుట్టిందన్న అక్కసుతోనే ఈ గా ఈ ఘాతుకానికి పాల్పడినట్లు చెప్తున్నారు. ప్రస్తుతం నిందితుడిని అయితే అదుపులోకి తీసుకున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి కెమెరా పర్సన్ చిన్నదో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.